హాయ్ అండి, welcome to Mani vlogs nine double four. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. నేను బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. ఇది మా వాడికి చాలా ఫేవరెట్ కర్రీ అండి. మా పెద్దోడికి బంగాళదుంప డైలీ వండినా తింటూ ఉంటాడండి, అంత ఇష్టం అండి బంగాళదుంప ఫ్రై అంటే. చాలు చాలే చెప్పొచ్చు, బంగాళదుంప ఫ్రై మాకు రాదే ఏంటి అని మీరు అనుకోకుండా మా ఇంట్లో ఒక ఆర్గ్యుమెంట్ జరిగిందండి, చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. మా హస్బెండ్ నేను ఒకటి అడిగానండి, అప్పు పర్వాలేదా నా యూట్యూబ్ ఛానల్ అని అడిగాను. దానికి సమాధానం ఎలా వచ్చింది తెలుసండి? కొట్టి కొట్టనట్లు, తిట్టి తిట్టనట్లు ఒక రేంజ్లో డైలాగులు వేసాడండి. మనీ నిన్నోటి అడుగుతా, నువ్వేమనుకోవు కదా, నువ్వేమైనా సెలబ్రిటీవా ఏంటి, ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసావని అడిగాడండి. ఆ సమాధానానికి నేను అన్నాను, ఏ సెలబ్రిటీలే యూట్యూబ్ స్టార్ట్ చేయాలేంటి, మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతో సక్సెస్ అయ్యారు, అందరూ స్టార్ట్ చేశారు కదా, అలానే నేను కూడా స్టార్ట్ చేశాను. అయినా నాకు ఇది త్రీ ఇయర్స్ కల అండి. త్రీ ఇయర్స్ నుంచి పెట్టుకోవాలనుకుంటున్నాను యూట్యూబ్ ఛానల్, నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి, నేనంటూ ఒక యూట్యూబర్ని అవ్వాలి అని నా కల అండి. మా హస్బెండ్ నాతో యూట్యూబ్ స్టార్ట్ చేయగానే సరిపోదు, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు, థౌజండ్ సబ్స్క్రైబర్లు అవ్వాలి, ల్యాక్స్లో వ్యూస్ రావాలి అన్నాడండి. నేనేమో నాకు అన్నీ తెలుసు, తెలిసే పెట్టాను అన్నాను. మా హస్బెండ్ ఏమో అయినా మనీ నీ పిచ్చి కానీ మన వీడియోస్ ఎవరు చూస్తారు అన్నాడండి. ఎవరు చూసినా చూడకపోయినా నేను మాత్రం యూట్యూబ్ మాత్రం వదలను అన్నాను. అలా డిస్కషన్ ఇద్దరికి అయిందండి. అలా అవగానే సైలెంట్గా నేను పక్కా తప్పుకున్నాను. బయటకు వచ్చేసి మళ్ళీ ఆలోచించుకున్నానండి, అవును కదా, యూట్యూబ్ పెట్టగానే సరిపోదు, చాలా వ్యూస్ రావాలి, ల్యాక్స్లో రావాలి, సబ్స్క్రైబ్లు అవ్వాలి, ఎప్పటికవుతారా అని ఆలోచించానండి. ఎంత ఆలోచించి చించి చించినా చేసేది ఇంకేమీ లేదండి. స్టార్ట్ చేశాక ఇంకా కంటిన్యూ చేసుకోవడమే. నా యూట్యూబ్ ఛానల్ కూడా అందరిలాగా సక్సెస్ సక్సెస్ అవుతుందని ఆశతో ఉన్నానండి. మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసేదాన్ని బట్టి ఇంకోళ్ళకి కూడా వెళ్తుంది నా ఛానల్. కొంచెం మాలాంటి కొత్త వాళ్ళకి సపోర్ట్గా ఉండండి. అయినా మా ఆయన చెప్పింది ఒకసారి రిపీట్ చేసుకుంటే అవునా నిజమా అన్నట్లుందండి నాకే. నాకు కూడా కొంచెం భయంగా ఉంది, కానీ ఎలాగైనా సాధిస్తానని నమ్మకం ఉందండి. డైలీ ఒక ఫైవ్ మెంబర్స్ అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి నాకు. మీరు నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుందండి. కొత్త వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే like and share and subscribe అండి. మాలాంటి కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి.